నమస్తే అందరికీ. జర్నలిస్ట్ సాయి నాటి నుంచి నేటి వరకు అతను తెలంగాణ వ్యతిరేకి. ఎందుకు చెప్తున్నానంటే, అతను జెమిని టీవీలో పనిచేసినప్పుడు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడేది, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా వ్యతిరేకంగా ఎన్నో స్టోరీలు చేసిండు. ఆ వ్యక్తి నాటి నుండి నేటి వరకు తెలంగాణ బద్ద వ్యతిరేకి. కారణం, కేసీఆర్ గారు ఏ పని చేసినా దానికి వ్యతిరేక కథనం పెడతాడు. ఒకటి, నాడు ఉద్యమ కాలంలో కేసీఆర్ గారిని వ్యతిరేకించిండు. మళ్ళీ తర్వాత 10 ఏళ్లు ప్రభుత్వంలో ఉంటే కేసీఆర్ గారిని వ్యతిరేకించిండు. మళ్ళీ అతను నేడు కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ని వ్యతిరేకిస్తున్నాడు. కారణం ఏంటంటే, తెలంగాణ ఉనికి కానీ తెలంగాణ ఎదుగుదల కానీ ఇష్టపడని వ్యక్తి. తెలంగాణ ఉనికితో పాటు తెలంగాణ ఎక్కడ పైకి వస్తుందో అన్న బాధ, టెన్షన్ కూడా ఆయనకు ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడా కూడా తెలంగాణ బాగుపడాలని కానీ తెలంగాణ నిలబడాలని కానీ కోరుకునే వ్యక్తి కాదు జర్నలిస్ట్ సాయి. ఇదే జర్నలిస్ట్ సాయి వీడియోలు పెడుతుంటే మన వాళ్ళు కేసీఆర్కు వ్యతిరేకంగా వీడియోల పైన కామెంట్లు చేస్తున్నారు, లైకులు కొడుతున్నారు, షేర్లు చేస్తున్నారు. మరి రేపు తెల్లారి ఆంధ్రాని తెలంగాణలో కలిపితే, తెలంగాణను కానీ ఆంధ్రాలు తీసుకెళ్లి కలిపితే ఈ జర్నలిస్ట్ సాయి సంతోషంగా ఎన్నో వీడియోలు చేస్తాడు. అప్పుడు మరి ఈ నేడు లైకులు కొడుతున్న వాళ్ళు, కామెంట్లు పెడుతున్న వాళ్ళంతా ఆ జర్నలిస్ట్ సాయికి వ్యతిరేకంగా మాట్లాడతారా? మాట్లాడరు కదా. ఒకటి చెప్పొచ్చేది ఏంటంటే, మన వాళ్ళెవరు బయట వాళ్ళెవరు గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఈ జర్నలిస్ట్ సాయి తెలంగాణ అభివృద్ధిని ఎక్కడా కూడా ఒప్పుకోలేదు. తెలంగాణ అభివృద్ధి ఇష్టపడని వ్యక్తి. తెలంగాణ అభివృద్ధి పక్కన పెట్టి బీజేపీకి తొత్తులు పలుకుతాడు. బీజేపీ ఇతనికి ఫండింగ్ చేస్తుంది. బీజేపీ నుంచి పెద్దలు ఇతనికి కాల్స్ చేస్తారు. తద్వారా ఆయన ఛానల్ నడుపుతున్నాడు. ఛానల్ నిండా తెలంగాణ విషయమే, ఛానల్ నిండా కేసీఆర్తో వ్యతిరేక వీడియోలే. అందుకొరకే చెప్తున్నా, తెలంగాణలో ఎవరు ఏమిటి, తెలంగాణలో కేసీఆర్ ఏం చేసిండు, తెలంగాణకు ఎంత అవసరం కేసీఆర్, తెలంగాణ కేసీఆర్కు అవసరమా కాదా అని డిసైడ్ చేసుకున్నది తెలంగాణ ప్రజలు. అంతే తప్ప సీమాంధ్ర ఛానల్ నడిపించే యజమానులు కాదు, సీమాంధ్ర యూట్యూబ్ ఛానల్ నడిపించే కొందరు జర్నలిస్టులు కాదు. అందుకొరకే మీకు అవసరం కాదు కానీ మాకు కేసీఆర్ అవసరం. మేము ఇప్పటికైనా కానీ కేసీఆర్ తెలంగాణకు శ్రీరామ రక్ష అని అంటాం. ఇది అర్థం చేసుకొని మమ్మల్ని మా బతుకు బతకనివ్వండి అని చెప్పి జర్నలిస్ట్ సాయి గారికి కోరుతున్నాను.